హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
మీడియా సోదరులందరికీ నా నమస్కారం. నా పేరు ముసిడిపల్లి రమణ, రాష్ట్ర నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడిని. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ అనే దాన్ని ఒకటి ఉంది. దాన్ని జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్పొరేషన్గా మార్చడం జరిగింది. అయితే నేడు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత
అరే దిలీప్, రెండు నిమిషాలు ఊపట్రా స్టార్ట్ అయినాక.
బీసీ ఏ కులాల్లో ఉన్నటువంటి జాతుల్ని ఎంబీసీ కార్పొరేషన్లో చేయాలనేది ఒక ప్రభుత్వం ఆలోచనగా మాకు తెలిసింది. అయితే మేము చెప్పేది ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తయినా నేటి వరకు మా కులానికి ఈ రాష్ట్రంలో కనీసం ఒక ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, జడ్పీటీసీ కానీ, లేకపోతే ఎంపీపీ కానీ ఎవరు ఇంతవరకు ఈరోజు వరకు చేయలేదు. ఏ ప్రభుత్వాలు కూడా మమ్మల్ని గుర్తించలేదు. అటువంటి పరిస్థితుల్లో గౌరవనీయులు నందమూరి రామ తారక రామారావు గారు గతంలో నాయి బ్రాహ్మణులకి ఒక కార్పొరేషను ఇవ్వడం జరిగింది. అది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఇరవై ఏడో తారీఖు ఒకటో నెలలో గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారు ఈ కులానికి ఒక కార్పొరేషన్ ఉండాలని ఆ రోజు ఆ కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. ఆ కార్పొరేషన్ ద్వారా నేటి వరకు చైర్మన్గా, డైరెక్టర్గా మా వాళ్ళు కొద్దిగా రాజకీయ అవకాశం నేటి వరకు పొందడం జరిగింది. మిగతా ఏ విధమైనటువంటి రాజకీయ పదవులు నేటి వరకు మా కులం తరపున అనుభవించినటువంటి దాఖలాలు లేవు. అయితే ఈ ఉన్న ఒక కార్పొరేషన్ని ఎంబీసీ కార్పొరేషన్లో కలిపినట్లయితే ఆ వచ్చేటువంటి ఆ రాజకీయ పదవి కూడా మా కులానికి దక్కదని అది ఆ ప్రయత్నాన్ని విరమించుకోమని గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులకి, బీసీ మంత్రివర్యులు సబితా మేడం గారికి మా సంఘం తరపున రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఇంతకుముందు ఎలాగైతే ఉందో అదే విధంగా ఈ కార్పొరేషన్ని కొనసాగించాలని, ఆ కార్పొరేషన్కి నిధులు మంజూరు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ పత్రిక ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం. అయితే ఈరోజు ఈ రాష్ట్రంలో మాది ఎక్కువగా చౌరు వృత్తి మీద ఆధారపడి ఉన్నాం. అట్లాగే వాయిద్యం, సన్నాయి మేళం, బ్యాండు వృత్తి మీద ఆధారపడి ఉన్నాం. ఈ చౌరు వృత్తి అనేది ఈరోజు మా నుంచి బడా పెట్టుబడిదారులు వశమైపోయింది. ఈరోజు యూనిసెక్స్ సెలూన్ అని, స్పా అని ఇలా రకరకాలుగా ఈ రాష్ట్రంలో మా వృత్తి అయినటువంటి ఈ చౌరు వృత్తిని ఇతరులు అజాక్ చేస్తూ మా కులాన్ని ఈరోజు ఆ కుట్రల్లో పనిచేసే వర్కర్లుగా ఈవేళ మా బతుకులు ఈ విధంగా ఉన్నాయి. అందు గురించి గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వంలో నాయి బ్రాహ్మణులకు కనీసం ఒక ఎమ్మెల్సీ కేటాయించాలని నామినేటెడ్గా, అట్లాగే టెంపుల్స్లో గత ప్రభుత్వం ఒక డైరెక్టర్ని నియమించాలని చెప్పేసి ఒక జీవో రిలీజ్ చేయడం జరిగింది జగన్ ప్రభుత్వంలో. అయితే నేటి వరకు ఒక నాలుగు టెంపుల్స్ మాత్రమే ఈ పాలకవర్గంలో నియమించడం జరిగింది. ఒకటి తిరుపతి, రెండు విజయవాడ, మూడు చిన్న తిరుపతి, నాలుగు వైజాగ్ మన కుంచుమాంబ దేవాలయం దేవాలయం. ఇలా కాకుండా ఆ జీవో ప్రకారంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎండోమెంట్ అండర్లో ఉన్నటువంటి టెంపుల్స్ అన్నింటిలో కూడా నాయి బ్రాహ్మణులకు పాలకవర్గంలో అవకాశం కల్పించాలి అనేది ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, దేవాదాయ శాఖ మంత్రి గారు ఆనమ రామనారాయణ గారిని అందరినీ ఈ పత్రికా ముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అట్లాగే ప్రభుత్వం ఈ కార్పొరేట్ సెలూన్స్ని